నమస్తే. మనము భగవద్గీతను గురించి ఒక నా కొన్ని నెలల నుంచి మాట్లాడుకుంటున్నాము. ఏంటి ముఖ్యంగా అసలు ఏం చెప్పింది భగవద్గీత, దాని సారం ఏంటి, ఆ తర్వాత దాన్ని ఎలా మనం ప్రాక్టీస్ చేయాలి, ఎలా మనం సత్యం తెలుసుకోవాలి అనేటువంటి విషయం మాట్లాడుకుంటున్నాము. నిజం చెప్పాలంటే ఈరోజు ఒక ఆలోచన వచ్చింది. దాదాపు పదకొండు వందల ఎనిమిది ఉపనిషత్తుల సారమే బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. అంటే భగవద్గీత ఒక్కటే ఒక ఒకటి కాదు, అంటే ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఋషి వాళ్ళ ఆలోచనని అన్ని వాళ్ళ ఆలోచనలు వాళ్ళు రాసినటువంటి గ్రంథాలనండి, లేదా శిష్యుల ద్వారా వచ్చినవన్నీ వాటన్నిటినీ క్రోడీకరించి మనకు అర్థం కావడం కోసం మనకి ఎవరు వ్యాస భగవానుడు రాశాడు. కాకపోతే ఏంటంటే కొన్ని సృష్టిస్తారు కదా, భారతం రాసింది కూడా వ్యాసుడే. లక్ష శ్లోకాలు ఉంటే ఏడు వందల శ్లోకాలు మనకి భగవద్గీతలో యుద్ధ భూమిలో మనకి చెప్పటం జరిగింది. ఇది కంప్లీట్గా జ్ఞానకాండ. జ్ఞానకాండ అంటే భౌతికంగా ఏదో వస్తుంది, ఏదో సాధిస్తాము, ఏదో పేరు, ఏదో ఆశలు, ఏదో కోరికలు ఉన్నంత వరకు మన మనసు అంతర్ముఖం కాదు. అంతర్ముఖం అంటే ఏం లేదు, అసలు నేనెవరు, నేను ఎందుకు వచ్చాను, నే నా పర్పస్ ఏంటి, ఆ తర్వాత ఇంతేనా, ఈ పుట్టడం, ఉండడం, చావడం ఇంతకు తప్ప ఇంకా ఏమి లేదా, దీనికి పరిష్కారం లేదా, ఎలా సాధించాలనేటువంటి విషయం ఎక్కడ ఘర్షణ జరుగుతుందో ఆ ఘర్షణలో వాళ్ళు మహానుభావులు కొద్దో గొప్ప ఆలోచించి వాళ్ళ అనుభవంలోకి తెచ్చుకొని వాళ్ళ వాళ్ళ అనుభవాలను మనకి ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళారు. మనం ఎన్ని జన్మలెత్తి వాళ్ళకి ఎంత సేవ చేసినా మనకు ఆ రుణం తీరదు. అలాంటి వాళ్ళలో ఏంటి, ఇప్పుడు ఓల్డెస్ట్ ఉపనిషత్తు ఏమన్నారు, బృహదారణ్యకోప సారీ వేదాలు కూడా నాలుగు ఏంటి, ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, లాస్ట్లో సామవేదం. ఈ నాలుగు వేదాలను కూడా క్రోడీకరించింది ఎవరు, మహానుభావుడు వ్యాస భగవానుడే. ఈ నాలుగు వేదాల్లో ఆ వేదాల్లో ఎండ్ పోర్షన్స్ వస్తాయి. ఏంటి, వేదాలు, ఉపవేదాలు ఉన్నాయి, వేదాంగాలు ఉన్నాయి, లాస్ట్లో వచ్చి ఉపనిషత్తులు ఉన్నాయి. ఈ ఉపనిషత్తుల్లో ఒక్కొక్క వేదంలో నుంచి ఒక్కొక్క వాక్యం తీసుకున్నారు. ఏంటి, ఋగ్వేదంలో తీసుకున్న వాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ఆ తర్వాత రెండో వాక్యం ఏమన్నారు, రెండో ఇంకొక ఉపనిషత్తులో రెండోది రెండో ఉపనిషత్తు వచ్చేసేటప్పటికే అది తర్వాత దాంట్లో ఏమన్నారు, తత్వమసి అన్నాడు. తర్వాత ఇంకొక ఉపనిషత్తులో ఏ వాక్యం తీసుకున్నారు, అయమాత్ అయ అహం బ్రహ్మాస్మి అన్నారు. నాలుగోది ఏమన్నారు, అయమాత్మ బ్రహ్మ అన్నారు. ఇక్కడ నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ తర్వాత దానికి అనుగుణంగానే అయిపోయింది కదా, మళ్ళీ స్మృతులు, రామాయణ భారతాలు, ఆ తర్వాత దర్శనాలు, సాంఖ్యయోగం, తర్వాత పతంజలి యోగ శాస్త్రం, ఆ తర్వాత ఇంకా ఏం వచ్చాయి, అష్టాదశ పురాణాలు. అల్టిమేట్ ఏంటి, మనం దేనిని డీకోడ్ చేసినా ఉన్నదంతా ఆ భగవతత్వ శక్తి తప్ప ఇంకొకటి ఏమీ లేదు. దానికే రకరకాల పేర్లు పెట్టారు. ఏమన్నారు, అబ్సల్యూట్ అన్నారు, అనంతం అన్నారు, భూమ అన్నారు, చైతన్యం అన్నారు, శక్తి అన్నారు.
అంటే చైతన్య శక్తి, శక్తి అన్నారు. తర్వాత దానితో వ్యక్తమైనటువంటి మాయాశక్తిని మళ్ళీ ప్రకృతి అంటాం, అది తీసేస్తే ఇవన్నీ కూడా బ్రాహ్మణ్ అన్నారు, పరమాత్మ అన్నారు, భగవాన్ అన్నారు. అన్నీ కూడా ఒక్కొక్క మహానుభావుడు, ఒక్కొక్క ఋషి ఒక్కొక్క రకంగా ప్రాసెస్ చేసి దానికి భావం చెప్పుండొచ్చు. ఇప్పుడు నాకు వచ్చిన థాట్ ఏంటి, ఆ రోజుల్లో అందరి ఆలోచన విధానం ఒకటిగానే ఉండుండేది అంతే కదా. లేకపోతే ఇప్పుడైతే చూడండి, ఒక ఇప్పుడు ఈవెన్ కాన్స్టిట్యూషన్లోనే ఒక రూల్ ఏర్పాటు చేస్తే దానికి ఇన్ని అమెండ్మెంట్స్, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు ఒప్పుకోరు. అల్టిమేట్ ఎందుకు ఒప్పుకోరు అంటే ఎవరు మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ ఏ వింగ్కి అనుగుణంగా ఆ పార్టీకి అనుగుణంగా వాళ్ళ సెల్ఫ్ ఆలోచిస్తారు కానీ యునానిమస్గా ఆలోచించరు. కాకపోతే మెజారిటీ ఆఫ్ పీపుల్ ఉంటారు, మళ్ళీ రాజ్యసభ ఉంటుంది, ప్రెసిడెంట్ ఉంటారు, అదంతా ఒక డిఫరెంట్ ఇష్యూ. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటి, యునానిమస్గా ఆ మహానుభావులందరూ ఒకే రకంగా ఆ రోజుల్లో ప్రతి వాళ్ళు ఆలోచించుండొచ్చు. ఎందుకు ఆలోచించుండొచ్చు? స్వచ్ఛంగా ఉన్నారు, పర్సనల్గా పెద్దగా కోరికలు ఏమీ లేవు. అటువంటి స్థితిలో వాళ్ళుండి అసలు సత్యం ఏంటి అనేటువంటి విషయంగా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. యునానిమస్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే సత్యం అంటే ఒక్కటే, ఇన్ని సత్యాలు లేవు, రియాలిటీ ఒకటే. ఏంటి ఆ రియాలిటీ? అది ఒక్కటే ఒక శక్తి ఉన్నది అంటే వాళ్ళు దర్శించారు ధ్యానంలోనో లేకపోతే వాళ్ళ ఆ స్థితిలో ఉండే వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఏం చెప్పారు? ఉన్నది ఒకటే ఒకటి ఉన్నది, ఆ ఒక శక్తి నుంచే సర్వత్రా వ్యాప్తి చెందింది. మరి ఆ ఒకటి ఎలాంటిది? మరి నువ్వు మీరు దర్శించామన్నారు కదా, ఎలా దర్శించామో దర్శించారు? మేము దర్శించడం అంటే మేము చూడడం కాదు, మేము అనుభవంలోకి తెచ్చుకున్నాము. ఏంటి ఆ అనుభవం? ఆ ఆ ఒక్క శక్తికి పేరేం లేదు. ఎందుకు? పేరు కనుక ఉందంటే ఆ పేరు ఎవరు పెట్టారు, ఎప్పుడు పెట్టారు, ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి విచారణ వస్తుంది. పేరు లేదు. రెండోది ఏంటి? ఏ ప్రదేశం, ఎక్కడుంది, ఏ ప్రదేశంలో ఉంది, ఏ ప్రదేశంలో ఉందంటే ఆ ఊర్లా, ఈ ఊరా, ఈ దేశమా, ఆ దేశమా అని వస్తుంది. అందుకని పేరు కూడా లేదు. పోనీ ఏదైనా ఒక రూపంలో ఉందా, లేదంటే ఏమైనా వస్తువు రూపంలో ఉందా? ఇప్పుడు కైలాస పర్వతం అదని చెప్తుంటారు కదా వీళ్ళు, పోనీ కైలాస పర్వతంలా ఉందా, ఇంకేమన్నా ఉంటే లేదు, అలా కూడా లేదు. ఎందుకు? దానికి ఒక రూపమే లేదు. అంటే ఏంటి? ఒక కాలం లేదు. పోనీ ఏదైనా ఎప్పుడు పుట్టిందని ఏమన్నా నువ్వు చెప్పగలుగుతావా? నేను చెప్పలేను. ఎందుకు? అది అనంతం, ఆది. ఎప్పుడు పుట్టిందో, ఎప్పుడు ఎప్పుడు అంతం అవుతుందో అది ఎవరికీ తెలియదు. నామరూపాలు లేవు. ఆ తర్వాత ఒక స్పేసు ఆబ్జెక్ట్లో నుంచి అది రాలేదు. పోనీ అక్కడికి ఇక్కడికి అదేమన్నా కదులుతుందా? కదలదు. అది అచలం, కూర్చున్న చోటనే ఉంటుంది ఆ శక్తి. ఏం కదలాలన్నా దాని శక్తిలో నుంచి మిక్కిలంగానే కదలాలి. పోనీ అదేమన్నా డివిజన్గా ఉందా? ఏమి డివిజన్గా లేదు, అది అఖండం ఒకటిలాగానే ఉంది. రెండు మూడు దానికేం తోకలు లేవు, అయిపోయింది. మరి అది నిరంజ అంటే ఏంటి అర్థం ఏంటి? అంటే అది కదలకుండా మెదలకపోని అదేమన్నా ఇది సృష్టి ఇలా ఉండాలా అలా ఉండాలని ఏమన్నా సంకల్పాలు వికల్పాలు ఏమన్నా చేస్తుందా అంటే లేదు. ఒకటే ఒక సంకల్పం చేసి ఉండొచ్చు, నాలాగే సృష్టి కూడా ఉంటే బాగుంటుందని తప్ప తర్వాత అది ఎలాంటి సంకల్పాలు చేయటం లేదు. దానికి నిర్వికల్ప సంకల్పాలు లేవు, ఏమీ లేదు. దాని స్థితి ఏంది, దాని స్టేట్ ఆఫ్ వ్యవహారం ఏంది? నిర్వికల్పం. అంటే అప్పుడు నిర్వికల్పంగా ఉంది కాబట్టి మరి అది శూన్యంగా ఉందా? ఉండుండొచ్చు శూన్యంగా. పోనీ నిశ్చలంగా ఉందా? చలనం ఎప్పుడైతే లేదో అది మరి నిశ్చలమే కదా అని ఆ మహర్షులు చెప్పారు.
ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటి? ఈ భగవద్గీతలో చెప్పినటువంటి అందరి మహా మహా ఋషుల వాళ్ళ యొక్క యునానిమస్ ఒపీనియన్ ఏంది? సత్యం అనేది ఒకటే. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యం అనేది అనంతమైంది, జ్ఞానవంతమైంది, వ్యాపించి ఉన్నది, అది ఒకటే. మరి అది ఎక్కడున్నది? మరి ఎలా తెలుసుకోవాలి? హండ్రెడ్ పర్సెంట్ నువ్వు నీ మనసుతో కానీ నీ బుద్ధితో కానీ నీ ఆలోచనతో కానీ నువ్వు తెలుసుకోలేవు. కాకపోతే నువ్వు దాన్ని అనుభవానికి తెచ్చుకోగలవు. ఎలా తెచ్చుకుంటావు? ఆ నిశ్శబ్దమైనటువంటి భావాన్ని నువ్వు కాసేపు అనుభవంలో పెట్టుకోవచ్చు. తర్వాత ఏంటి, నువ్వు కూడా నిర్వికల్పంగా ఏ సంకల్పం చేయకుండా ఉన్నప్పుడు ఆ స్థితిని కొంచెం నువ్వు అనుభవానికి తెచ్చుకోవచ్చు. తర్వాత ఒక్కటే ఉందనేటువంటి భావము నీకుంటే అది నువ్వు అవగాహన చేసుకుని నేను లేవు కదా, నాకేం భయం లేదు కదా అనే భావాన్ని కూడా నువ్వు అర్థం చేసుకోవచ్చు. అంటే ఏంటి, మరి నేను ఎక్కడ అర్థం చేసుకోవాలి అంటే దానికి ఆ మహానుభావులు ఏం చెప్పారంటే, ఆ సత్యంలో నుంచి వ్యక్త ఆ సత్యమైనటువంటి శక్తిలో నుంచి వ్యక్తమైందంతా కనపడుతున్న ప్రతిదీ ప్రకృతే. అంటే ఏంటి, ప్రకృతి కోపం వచ్చింది, ప్రకృతి కోపం వచ్చింది అంటే ఒకళ్ళేళ్ళు చెడ్డ చేశారు, ఒకళ్ళేళ్ళు మంచి చేశారని కాదు. మనమందరం కూడా ప్రకృతిలో భాగమే. మన ప్రాణం ఉందంటే ప్రకృతి అంటే పరమాత్మ తత్వంలో వ్యక్తమైనటువంటి ప్రకృతి వల్లే ఇది ఉంది. మరి మనం ఉన్నామంటే ఎక్కడున్నాము? నేల మీద ఉన్నాం. ఏం దాగి బతుకుతున్నాం? నీళ్లు దాగి బతుకుతున్నాం. మరి మొక్కలు అవన్నీ ఎలా బతుకుతున్నాయి? అగ్ని వల్ల బతుకుతున్నాయి. మరి అగ్ని ఎలా కదలడం జరుగుతుంది? గాలి వల్ల జరుగుతుంది. మరి ఈ నాలుగు ఎక్కడున్నాయి? ఆకాశంలో ఉన్నాయి. అంటే ఏంటి, ఒక ఖాళీ లాంటి ప్రదేశంలో నుంచి, అంటే భగవతత్వం కూడా నిజంగా చెప్పాలంటే ఖాళీయే, కానీ ఆకాశం లాంటి ఖాళీ కాదు. అది ఒక రకమైనటువంటి ఏమి నామరూపాలు లేని ఒక చైతన్య శక్తిలో నుంచి ఆకాశంలాగా వ్యక్తమైన తర్వాత ఆకాశానికి ఒకటే లక్షణం ఉంది, శబ్దం. దాన్నే ఏమన్నారు? ప్రకాశము అన్నారు, నాదము అన్నారు. నాద బిందువు అనేటువంటి పదాలు వాడుతుంటారు కదా. నాదం అంటే ఏంటి? చలనం. అంటే ఓంకారం అన్నారు కదా, ఓం ఆ ఉం అని. అంటే ఏంటి? శబ్దం వచ్చింది, ఉండడం ఉన్నది, మళ్ళీ అది లయం అవుతున్నది. అలాంటి స్థితిగా శబ్దం వ్యక్తమైంది. శబ్దము, నాదము, ప్రకాశం అవన్నీ ఆకాశం లాంటి దాంట్లోకి వచ్చేసాయి. వచ్చిన తర్వాత ఏమైంది? ఆకాశానికి ఎన్ని లక్షణాలు ఉన్నాయి? ఒక్కటే ఒక లక్షణం ఉంది ఆకాశానికి. ఏంటి ఆ లక్షణం? శబ్ద లక్షణమే. అందుకే ఇప్పుడు తర్వాత ఆ శబ్ద శబ్ద లక్షణం తర్వాత రెండోది గాలి వచ్చింది. వాయువుకి ఎన్ని లక్షణాలు ఉన్నాయి? రెండే లక్షణాలు ఉన్నాయి. ఏంటి? వాయువు అంతా సర్వత్రా వ్యాపించున్నది. ఈ శబ్ద లక్షణం వాయు లక్షణంలో ఉంది. అంతే కదా, పెద్ద గాలి వస్తుంది, మనకు శబ్దం తెలుస్తుంది కదా. తర్వాత మనం నెక్స్ట్ చెప్పుకుందాం. తర్వాత మూడోది ఏంటి? వాయు, అగ్ని. నెక్స్ట్ అగ్ని. అగ్నికి ఎన్ని లక్షణాలు ఉన్నాయి? మూడు లక్షణాలు ఉన్నాయి. ఏంటది? శబ్దం ఉన్నది అగ్నికి, రెండు వాయు లక్షణం ఉంది, ఆ శబ్దం ఉంది, అంటే శబ్దం, వాయువు కదులుతుంది, మూడు ఆ రెండిటి వల్లనే ఇది మండగలుగుతుంది అగ్ని లక్షణం. దీంతో పాటు ఇంకేం లక్షణం వచ్చేసింది? ఇప్పుడు ఈ అగ్నికి వచ్చేటప్పటికే ఒక ఆకారం వచ్చింది. అంటే మంట మనకు కనపడుతుంది కదా. ఇప్పుడు వాయువు మనకు కనపడదు, మనకు శబ్దం వినపడుతుంది, కానీ శబ్దాన్ని కూడా మనం చూడలేము. ఇక నాలుగోది వచ్చేసేటప్పటికి నీళ్లు. నీళ్ళకి నీటికి ఎన్ని లక్షణాలు ఉన్నాయి? నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఏంటవి? దానికి శబ్దం ఉంది, నీళ్లు పోతుంటే మనకు శబ్దం వస్తుంది. రెండు గాలి ఉంది, ఆ నీళ్ల గాలి మనకు తెలుస్తుంది. మూడు దానికి రూపం ఉంది. ఏంటి? నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళను మనం చూడగలం కదా, మూడు రూపం ఉంది. నాలుగోది ఇంకొక లక్షణం ఏముంది? నీళ్ళకి రుచి ఉంది, అంతే కదా. నోట్లో నీళ్లు పోసుకుంటే దాన్ని పంచదారతో కలిపితే పంచదార నీళ్ళైతే, ఉప్పుతో కలిపితే ఉప్పు నీళ్ళైతే, మామూలు నీళ్ళైతే ఏ రుచి అట్లా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, నీళ్ళకి నాలుగు లక్షణాలు ఉన్నాయి. తర్వాత ఐదోది ఏంటి, భూమి. మరి భూమి సంగతి ఏంది? భూమికి కూడా శబ్దం ఉంది, అంతే కదా. భూమి కూడా మనం ఇప్పుడు ఏంటి, మనము మొక్కలు వేసేటప్పుడు అది కూడా మనం తీస్తూ ఉంటే పెళపెళ శబ్దం వస్తుంది. రెండేంటి, భూమిలో గాలి ఉంది, అంటే ఆ ఆక్సిజన్ వల్లనే మొక్కలు పెరుగుతాయి. మూడు వచ్చేంటి, భూమికి కూడా రూపం ఉంది, ఘటం కనపడుతోందిగా. నాలుగేముంది, భూమికి కూడా రుచి ఉంది. భూమి నాలుక మీద రుచి పెట్టుకున్నామంటే మట్టి టేస్ట్ మనకు తెలుస్తుంది. ఐదో లక్షణం ఏంటి, ఐదు ఐదు లక్షణాలు ఉన్నాయి భూమికి. భూమి ఘటం అంటే ఏంటి, ఒక ఘటంలాగా ఒక జడంలాగా మనకు ఒక ఆకారం కనపడుతుంది. ఈ ఐదు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ పరమాత్మ తత్వంలో నుంచే వచ్చాయి. వచ్చిన తర్వాత ఇంకేం వచ్చాయి? ఇవన్నీ మరి ఉన్నాయని వాటికి తెలియదు పాపం, అవి జడాలే కదా. వాటితో పాటు ఇంకా ఏం జడాలు వచ్చాయి? మనసు, బుద్ధి, అహంకారం వచ్చాయన్నాడు. ఇంతవరకు ఎనిమిది అష్ట ప్రకృతులే. దీంతో పాటు ఏంటి, అసలు మరి నాకు తెలియాలిగా, నేను నా ప్రాణం ఉంటేగా నా మనసుండి పనిచేసేది. అందుకని ఒక జీవం వచ్చి మనలో పడింది. ఎక్కడదా జీవం? భగవత్తత్వ జీవమే. ఎందుకు వచ్చింది? ఆయన ఏం ఆలోచన చేశాడు? ఈ భ ఈ ఈ జీవుల్లో ఉన్నటువంటి ప్రతి ఆనందం, ఈ అనుభవం ఎలా ఉంటుందనేటువంటి ఒక భావంతో సృష్టి అంతా వ్యక్తమైంది. జరిగిన విషయం ఇది అని ఆ ఋషులు పదకొండు వందల మంది ఎనిమిది ఋషులు, ఆ తర్వాత యోగ వాసిష్టం, అన్ని పుస్తకాల్లో కూడా మెయిన్ పాయింట్ అయితే ఇదే, పరమాత్మతత్వం నిరాకారం నిశ్చయం, దాంట్లో నుంచి ఈ ప్రకృతి అంతా వ్యక్తమైంది. మన జీవ చైతన్యంలో ఉన్న ఉన్నది కూడా భగవత్తత్వ చైతన్యమే, ఆయన ఎక్స్పీరియన్స్ చేస్తామని వచ్చున్నాడు అన్నారు. బాగానే ఉంది. ఇప్పుడు మన దగ్గర ఏమున్నాయి అంటే ఏంటి, మొత్తం మన ఋషులు చెప్పిందంతా బేస్ చేసుకుందన్నదంతా పంచభూతాలు, వాటికి అనుగుణంగా మన మనసు, మన బుద్ధి, అహంకారం, వీటి గురించే చెప్పడం జరిగింది. అహంకారం అంటే కాసేపు మన జీవ చైతన్యం అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఇప్పుడు మన దగ్గర ఐదు పంచభూతాలు ఉన్నాయన్నారు కదా. ఫస్ట్ వచ్చిన ఆ పంచభూతం ఏమనుకున్నాం మనం? అది వచ్చి ఆకాశం. ఆకాశానికి మన దగ్గర ఒక లక్షణం ఇచ్చాడు. మన దగ్గర ఆయుధం మన చెవులు, శబ్దం అంటే వినే లక్షణం మనకు వచ్చింది. అంటే వీటిని జ్ఞానేంద్రియాలు అన్నారంటే ఏంటి, ఇవి మనకి లోపల నుంచి మనం శబ్దాలు వినగలిగేటువంటి శక్తి మన చెవులకు ఉంది. చెవులు అనేది పైన స్ట్రక్చరు, లోపల చెవులు వినిపించేది లోపల ఉన్నటువంటి మన మనసు యొక్క శక్తి, అది తీసి పక్కన పెడదాం. రెండోది ఏంటి, హృదయం, స్పర్శ. ఇదేంటి, గాలి కదా. ఈ గాలి మనం పైకి తీసుకుంటాం, వదులుతుంటాము, సౌండ్ వస్తూ ఉంటుంటుంది ఉంటుంది. అందుకని స్పర్శ అన్నమాట దీని లక్షణం. దీని దీనికి మెయిన్ స్పర్శ మనం ఎక్కడ ఫీల్ అవుతాం? మన చర్మంలో ఫీల్ అవుతాం. నువ్వు కాలు వేలు దగ్గర నుంచి నెత్తి వరకు ఎక్కడ పెట్టినా మనం స్పర్శ ఫీల్ అవుతాం. అంటే సర్వత్రా ఉన్నది ఈ ఈ ఈ గాలి. అంతే తప్ప ఆక్సిజన్ ఉంది. ఆక్సిజన్ ఒక హృదయంలో ఉంటేనే మనం బతకం. కాలుకు ఆక్సిజన్ వెళ్ళలేదు, కాలు నొప్పి వస్తుంది. అంటే కాలు నొప్పి రావడమే కాదు, ఇంకా ఏదైనా అసలు అసలు దానికి నొప్పే తెలియలేదు, అది కూడా తీయాల్సి వస్తుంది. అంటే ఏంటి, మన శరీరం మొత్తం మనని నడిపిస్తున్నది ఏంటి, ఆక్సిజన్, గాలి. అందుకే చెప్తారు కదా, మన కరోనా అప్పుడు కూడా ఆక్సిజన్ చెక్ చేయడం జరిగింది కదా, వాయువుని చెక్ చేశారు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, మూడోది వచ్చేసిన తర్వాత మన రూపం అగ్ని. అగ్నికి ఉన్నటువంటి లక్షణం ఏంటి? అగ్నే నిజం చెప్పాలంటే మన అహం, భయం. అంటే ఏంటి? మన సృష్టికి రూపం ఏర్పడిన తర్వాతనేగా మన నేను నేను అనే విషయం తెలిసింది. అందుకని మన కరోనా అప్పుడు కూడా చూడు భయపడ్డారు. ఎవరైతే ఎక్కువ మంది భయపడ్డారో, ఎవరికైతే ఆక్సిజన్ లెవెల్ లేదో వాళ్ళే ఇబ్బంది పడ్డారు, చనిపోవడం జరిగింది. అంటే ఏంటి? మన దగ్గర పంచభూతాలే ఉన్నాయి. ఇప్పుడు అగ్నికి ఏం చూపించాడు? కళ్ళు చూపించాడు. రూపం మన కంటితో చూసేదేగా, చూస్తేనే కదా రూపం కనపడుతుంది. ఐదోది వచ్చి భూమి, నీళ్లు. నీళ్ళకి ఏం చూపించాడు? నీళ్లు రెండు రకాలుగా పనిచేస్తాయి అంటాడు. ఒకటి కర్మేంద్రియంగా పనిచేస్తుంది, మాట్లాడుతుంది. రెండు జ్ఞానేంద్రియంగా పనిచేస్తుంది, రుచి. అంతే కదా. ఏదైనా సరే మన తీపిగా ఉందా పుల్లగా ఉందా అని దాన్ని ఏమంటారు, ఆ ఏడో ఎనిమిదో రుచులు ఉన్నాయి కదా, ఆ రుచులు కనిపెట్టే శక్తి నాలుగుంది. కాకపోతే కనిపెట్టడం అనేదానికంటే కూడా లోపల ఉన్నటువంటి మనసు చెప్పగలదు నాలుక రుచి ఫీల్ ఫీల్ అవడానికి. ఐదోది వచ్చి మళ్ళీ మన దగ్గర భూమి, భూమి ఉంది. భూమికి ఐదు లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇప్పుడు మన వాళ్ళు మన మన ఋషులు ఏం చెప్పారు? ఇవి అసలు ఇవి ఎందుకు పెట్టావయ్యా ఈ ఇంద్రియాలు గోలేందంటే, సృష్టి వ్యక్తమైన తర్వాత జీవ చైతన్యం వచ్చిన తర్వాత నాకేంటి లాభం అని కొంతమంది దేవతలు అడిగారట. అందుకని ఇదిగో పోండి ఈ మానవ జీవనంలో పడేసి, మా జీ మానవని కాదు జీవనంలో పడేసి పడి ఉండి మీరు ఇవన్నీ ఎంజాయ్ చేయండి అంటాడు. అంటే ఇంద్రియ ఇంద్రుడు మనసు, తర్వాత వరుణుడు ఒక ఇంద్రియం, ఆ తర్వాత నీళ్ళకు వచ్చేటప్పటికే నారాయణుడు పరమాత్మతత్వం, హృదయం వచ్చేటప్పటికే ఆ ఒక శక్తి, ఆ తర్వాత మళ్ళీ చెవులకు వచ్చేసేటప్పటికే శబ్దము, అందుకే ఆకాశానికి వచ్చేసేటప్పటికి రూపం చెప్పడు కానీ నాలుగు గుణాలు చెప్తాడు. ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అని. బ్రహ్మకి సృష్టి మొదలైంది అక్కడే కాబట్టి నాలుగు తలకాయలు చెప్తాడు. ఇవన్నీ కూడా వాటిని ఏమంటారు? ఇవన్నీ వాళ్ళ వాళ్ళ రచనలు అంతే కదా. సృష్టి మొత్తానికి పరమాత్మతత్వ రచన ఎలా జరిగిందో మన ఋషులు కానివ్వండి మన కానీ అలా రచనలు జరిగింది. కాకపోతే మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా. ఈ ఐదు జ్ఞానే జ్ఞానేంద్రియాలతో పాటు ఐదు కర్మేంద్రియాలు కూడా ఉన్నాయి. ఏంటి? కాళ్ళు, చేతులు, ఎక్స్క్రిషను, ఆ తర్వాత మన డైజెస్టివ్ సిస్టము, ఇవన్నీ కూడా జ్ఞా కర్మేంద్రియాలు. అయితే ఈ పది కలిపేసేసి దశేంద్రియం అనేది మనసు వీటిని నడిపిస్తుంది అంటారు. అంటే మళ్ళీ ఎంతసేపు చెప్పినా ఏం చెప్పాడు ఇప్పుడు? పంచభూతాల యొక్క తత్వమే మనలో ఉందని చెప్పాడు అంతే కదా. ఈ జ్ఞా జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ పంచభూతాలవే కదా. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకో ఇంకా ఏం చెప్తాడు? సృష్టి వ్యక్తమైనప్పుడు మూడు గుణాలు వ్యక్తమైనాయి ప్రకృతిలో, సత్వగుణం, తమోగుణం, రజోగుణం. సత్వగుణం అంటే ఏంటి? మన జ్ఞానేంద్రియాలు, మన మనస్సు వచ్చేస్తాయి. రజోగుణం అంటే ఏంటి? మన ప్రాణం, ఊపిరి తీసుకోవడం, కర్మేంద్రియాలు వచ్చేస్తాయి. ఆ తర్వాత తమో గుణం వచ్చేసేటప్పటికి ఏంటి అంటే అహంకారం చేసే వ్యవహారం వస్తుందన్నమాట. అంటే ఏంటి? మన దగ్గర సూక్ష్మ శరీరం అనేది రే ఒకటే ఉంది లోపల. ఏంటది? రజోగుణం, సత్వగుణం. రజోగుణం వచ్చి ప్రాణము, సత్వగుణం వచ్చి మనసు. నిజం చెప్పాలంటేనబ్బా ఏ ఆధ్యాత్మిక గ్రంథం తీసుకున్నా మన దగ్గర ఉన్నటువంటి ఆ రెండు విషయాల గురించే చెప్పటం జరిగింది. ఒకటి సత్వగుణం, మనసు అంటే మన ఆలోచన, మన జ్ఞానం. రజోగుణం అంటే మన ప్రాణశక్తి కా వ్యక్తం చేసేది తమో గుణంతో. ఇప్పుడు ఈ మహానుభావులు ఏం చెప్పారు? నీ దగ్గర ఉన్నటువంటి ఈ మనస్సుని గనక నీ ప్రాణాన్ని కనుక నువ్వు బ్యాలెన్స్ చేసావంటే సత్యం గ్రహిస్తావు అన్నాడు. మరి ఎందుకు ఇప్పుడెప్పుడో వాళ్ళు వేల సంవత్సరాల నాడే ఏం చెప్పారు? నువ్వు భౌతికం, అప్పుడు వాళ్ళు చాలా స్వచ్ఛంగా ఉన్నారు, అందరి ఆలోచనలు స్వచ్ఛమని మనం అనుకున్నాం కదా. అంత స్వచ్ఛమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ మనసు, వాళ్ళ మనసు అంటే మన మనసు అయినా ఈ ఇంద్రియాలన్నీ బయనే ఉన్నాయి కాబట్టి బయటికే పరిగెత్తటం మొదలుపెట్టేశాయి. ఈ పరిగెత్తి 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 ఎలా అయిపోయింది? భౌతికంగానే ఎప్పుడూ ఏంటి ఆది మానవుల్లాగా బట్టలు కూడా లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనం ఇప్పుడు కొన్ని వందల వందల బట్టలు ఉండేటువంటి స్థితికి వచ్చేట్టుగా మనం భౌతికంగా అభివృద్ధి చెందుకుంటూ పోతాం. దీనికి కారణం ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానశక్తి. అంటే ఏంటి? ప్రజ్ఞానం బ్రహ్మ అన్నాడు కదా. ఈ ప్రజ్ఞ ఏమైంది? భౌతికంగా డెవలప్ అవుతూ ఉంది. లోపల అవడానికి కూడా చేస్తున్నారు కానీ లోపల మనకి రుచి లేదు, అంతే కదా. అన్నం మంచి తింటాము, టేస్ట్ ఉంటుంది, ఏముందిలే ఇంద్రియాన్ని కంట్రోల్ చేద్దాం అనుకున్నాము, లోపల ఎంతవరకు చేయగలం? అందుకని ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? మన చిత్తస్థితిని కనిపెట్టడం. చిత్తం అంటే ఏంటి? మళ్ళీ ఇక్కడ అంతఃకరణ అన్నాడు కదా, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నాడు. చిత్తం అంటే ఏంటి? మన జ్ఞాపకాలు. ఈ జ్ఞాపకాలు మనకి ఇది కరెక్ట్ కాదు, ఇది నాకు అవసరం లేదు అవసరం లేదు అని కనుక పోతూ ఉంటే అవసరమైంది ఏంటి? అంతర్గతంగా ఉన్నటువంటి నా భగవతత్వ శక్తి. ఈ భగవతత్వ శక్తిని ఆపుతున్నది ఎవరు? నా మూడు గుణాలు, నా నా దక నా కోరికలు, నా ఆలోచనలు, ఇవన్నీ ఆపుతున్నాయి. ఇప్పుడు నిజంగా మహానుభావులు చెప్పింది ఏంటి? భౌతికంగా నువ్వు ఏవి వదలడానికి లేదు, నీ ప్రాణం ఉన్నంతసేపు ఆకలి ఉంటుంది, తింటావు, నీ బంధువులు ఉంటారు, అన్నీ ఉంటాయి. కాకపోతే నువ్వేం చేయాలి? వాటిని నీ మానసికంగా డీవాల్యూ చేసేయి. డీవాల్యూ చేసేయంటే ఉంటాయి, గౌరవంగా అవసరం వచ్చినప్పుడు నీ ద్వారా పనే వ్యవహారం చూడు, కానీ వాటికి నువ్వేం చేయాలి? దాన్ని ఏమంటారు, వాటికి నువ్వేం చేయాలంటే ఇండిఫరెంట్గా ఉండడం అలవాటు చేసుకోవాలి. అనవసరపు విషయాలన్నీ వేలు పెట్టడం, నీకెందుకని అనిపించుకోవడం, ఆ తర్వాత బాధపడటం, వీటన్నిటినీ తీసి అవసరం అనుకున్నప్పుడు పరమాత్మతత్వం పని జరుగుతుందనేటువంటి భావంతో నువ్వు చేసుకుంటూ పోతే నీకు నిష్కామంగా కనుక చేస్తే నీ బుద్ధి శుద్ధి అవుతుంది. అలాగే ఒకే విషయం మీద ఉన్నదంతా అంతే కదా, ఈ ప్రకృతి అంతా భగవత్ ఒక్క విషయం తప్ప ఉన్నదంతా భగవతత్వ భావమే. ఆ ఒక్క సత్యం కూడా అణువణువు ఉంది, ఇక్కడుంది అక్కడుంది లేదని లేదు. మరి అక్కడుంది ఇక్కడున్నది అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలంటే భౌతికంగా ఉన్నటువంటి విషయం యొక్క గో తలుపులు మూసేయాలి. మూసేయాలంటే మళ్ళీ రిజిడ్గా కాదు, వాటిని పట్టించుకోకుండా లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వ శక్తి తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయంగా ప్రతి విషయాన్ని ఆ ఏరియాకి తీసుకెళ్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? అట్లా అట్లా కనుక అనన్య భక్తితో కనుక చేస్తే అక్కడ నీ బుద్ధి విశాలం అయిపోతుంది. ఇంద్రియాలను కంట్రోల్ పెట్టి మనసును కనుక నువ్వు నిగ్రహించావంటే నువ్వు యోగంలో ఒక సమత్వ స్థితికి వస్తావు నాయనా అని మనకి భగవద్గీతలో ఒకటి నుంచి పన్నెండో చాప్టర్ వరకు చెప్పి పదమూడు అసలు జ్ఞానం అంటే ఏం చెప్పాడు. ఇప్పుడు నేను చెప్పినవి అంతా పరమాత్మతత్వంలో నుంచి వచ్చింది. అది క్షేత్రం, ఈ క్షేత్రాన్ని నడిపిస్తున్నది జ్ఞానము, అంతా ఉన్నది ఒకటే జ్ఞానం. ఇన్ని జ్ఞానాలు లేవు, ఇన్ని ఆత్మలు లేవు, ఆత్మ ఒకటే, క్షేత్రాలు బోలెడు ఉండొచ్చు. అంటే ఏంటి? ప్రతి చోట ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వశక్తి అనుభవం కోసం వచ్చింది. ఎప్పుడైతే నువ్వు ప్రపంచానికి విలువ ఇవ్వకుండా, నీ కోరికలకి, నీ పేరుకి, ప్రతిష్టలకి కనుక విలువ ఇవ్వకుండా భగవతత్వం అనేటువంటి భావంగా ఉంటే నువ్వు కూడా సామాన్యంగా వెళ్ళడం జరుగుతుంది అని చెప్తూ వీటిని ఆపుతున్నది గుణాలు. ఆ తర్వాత ఎప్పుడైతే నువ్వు గుణాలను నువ్వు బ్యాలెన్స్ చేస్తావో, గుణాలు దాటి వెళతావో, పురుషోత్తమ ప్రాప్తి యోగం అంటే భగవతత్వ స్థితి కనుక్కుంటావు అని చెప్తూ ఇప్పుడు మనం పదహారు ఏం మాట్లాడుకుంటున్నాము? దైవ అసుర సంపత్తి యోగం మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటి? మనకి మన దగ్గర కొన్ని లక్షణాలు ఉన్నాయి, దైవ లక్షణాలు ఉన్నాయి, అసుర లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? దైవ లక్షణాలను పెంచుకోవాలి, అసుర లక్షణాలను తీసేసుకోవాలి. ఎప్పుడైతే దైవ లక్షణాలను పెంచుకొని అసుర లక్షణాలు తీసేస్తామో అప్పుడు మనకి సమత్వ స్థితి వస్తుంది. సమత్వ స్థితి వచ్చినప్పుడు భౌతికంగా కనపడుతున్నదంతా ఇదంతా ఒక మాయ. కానీ నువ్వు ఏది నీ దగ్గరకు వస్తే అది నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుభవించాల్సిందే. కాకపోతే నాకు అది లేదు ఇది లేదు అనేటువంటి చింతన, దుఃఖము ఇవన్నీ పెట్టుకున్నావు అంటే అవన్నీ అసుర లక్షణాలు అని చెప్పడం జరిగింది. నిన్న మనం ఆల్మోస్ట్ ఆల్ ఏమనుకున్నాము, దైవాసుర దైవ లక్షణాలన్నీ చదువుకున్నాం. ఏంటక్కడ మన మనసు మీద మనకు వచ్చే ప్రశాంతత ఏనబ్బా, అంతకంటే ఏం లేదు. నిరాకారం, నిశ్చలం, నిర్వికల్పమైనటువంటి అక్కడ ఏ లక్షణాలు ఉన్నాయో మనం కూడా ఇక్కడ అవే లక్షణాలు పెంచుకోవాలి, అంతకంటే ఏం లేదు. కాకపోతే ఎందుకు పెంచుకోలేకపోతున్నాము? నాది నాది అనేటువంటి మమకారం, స్వార్థం, నా స్వార్థం, నా పిల్లలు వాళ్ళ కోసం ఎవరిని ఏం చేయటానికైనా నాకు ఇబ్బంది లేకపోవడం, నేను సంతోషంగా ఉండడానికి ఎవరిని ఏం చాడీ చెప్పడానికైనా, ఎవరి ముందైనా నేను గొప్పదాన్ని అనుకోవటానికైనా ఇబ్బంది పడకుండా ఉండడం, ఇవన్నీ కూడా అసురు లక్షణాలు. మా మంచి లక్షణాలు ఏంటి? ఎప్పుడైతే నువ్వు భగవతత్వం అనేటువంటి విషయాన్ని నువ్వు నమ్మావో నీకు అనుమానం పోతుంది, భయం పోతుంది, అహం పోతుంది. ఆ భగవతత్వం అనేది ఇక్కడే ఉందనేటువంటి అనుభవానికి నువ్వు కొద్దో గొప్ప రావడం జరుగుతుంది. అనుభవం అంటే ఏం లేదు, అన అనవసరపు విషయాల్లో నుంచి ఎప్పుడైతే బయటపడతావో మనసు నిశ్చలంగా, నిర్వికల్పంగా, నిరాకారంగా, అఖండంగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల ఆ స్థితి మన సంస్కారాల వల్ల లేకపోయినా కొంతసేపు అయినా మనం దాన్ని ఉండు ఉంచుకుంటాము. ఆ ఉంచుకున్నది ఏదైనా మళ్ళీ దారి తప్పుతున్నాము అనేటువంటి విషయం గ్రహించినప్పుడు మళ్ళీ అందులో నుంచి మనం బయటపడడం జరుగుతుంది. ఇప్పుడు అవి దైవ లక్షణాలు. ఇప్పుడు అసుర లక్షణాలు ఏం చెప్పాడు చదువుతా ఒకసారి. అసుర లక్షణాలు వచ్చేసి ఏమంటారు దాన్ని, శ్లోకం నాలుగులో చెప్పాడు. ఏం చెప్తాడు? అసురుల అంటే అసురం అంటే మళ్ళీ రాక్షసులని కాదబ్బా, మనకు అవన్నీ కూడా వాటిని ఏమంటారు, మనకు అర్థం కావడానికి వాళ్ళ రూపాలు అవన్నీ పెట్టారు. కానీ ఆ రోజుల్లో కూడా కూరలు, కొమ్మలు, కొమ్ములు, పళ్ళు అవన్నీ ఏమీ లేవు. వాళ్ళ లక్షణాలంటే వాళ్ళ బుద్ధులు అనమాట. ఇప్పుడు కూడా మనకి క్షణక్షణం మనం చూస్తూనే ఉంటాం, వాళ్ళు కనపడుతూనే ఉంటారు. అంటే ఏంటి మన లక్షణాలంటే ఏంటి? మన మనసుకి మన బుద్ధికి ఉన్నటువంటి భావాలు. ఈ మనసుకి బుద్ధికి ఈ భావాలు ఎందుకున్నాయి? మన చిత్తంలో ఉన్నటువంటి మనం ఎప్పుడెప్పుడు పొడిపో తయారు చేసుకున్నటువంటి జ్ఞాపకాలు. ఆ జ్ఞాపకాల వలన నాకు అది ఇష్టం, నాకు ఇది ఇష్టం అని అనిపిస్తుంది తప్ప ఇది నాకు మంచిదా, ఇది నాకు ఉపయోగం అనేటువంటి విచక్షణ ఉండదు. ఎప్పుడైతే ఆ విచక్షణ ఉండదో నీకు ఇష్టమైన పనులు చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫలితాలు మనం అనుభవించే అనుభవించడం అంటే ఎక్స్పీరియన్స్ తప్పదు. నాకు ఇది ఇష్టమైనా నాకు ఇది వద్దు, ఇది నాకు మంచిది కాదని నీకు ఏ అనారోగ్యమే లేనప్పుడు నువ్వు గ్రహించావనుకో, నీకున్నంత వరకు నీ ఆలోచన సక్రమంగా ఉండి నీ ద్వారా జరుగుతున్నటువంటి పనులు పద్ధతిగా ఉంటాయి. నీ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా భగవతత్వ ఆలోచనలోనే ఉండడం జరుగుతుంది. అదే చెప్పారు, అంతకంటే ఎక్కడో దేవుడు ఉన్నాడు అని లేడు. ఆ దైవత్వం మనలోనే ఉంది. కాకపోతే మనం ఆ దైవత్వ లక్షణాలని పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు నిన్న చెప్పాడు మనం ఎలా ఆ దైవత్వ లక్షణాలు పెంచుకుంటూ పోవాలి. ఇప్పుడు అసుర లక్షణాలు చెప్తున్నాడు. ఏంటి అసుర లక్షణాలంటే? అసుర అసలు అసుర అంటే ఏంటి? అసుర అంటే కూడా ఇంక వేరే ఏం లేదబ్బా. ఎక్కడైతే భౌతికంగా ఎక్కువ అంటించుకుంటూ పోతామో అవి అసుర లక్షణాలు. రాక్షస అంటే మళ్ళీ వేరే చెడ్డ పనేం కాదు, వాళ్ళు లాభం కోసము వాళ్ళు మంచిగా ఉండాలని పక్క వాళ్ళని వాళ్ళు మధ్యలో మీడియేటర్స్ని కాబట్టి వాళ్ళు ఏం అంటించుకోకుండా పిచ్చి పనులన్నీ చేయిస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మన సినిమాల్లో చూస్తుంటాం కదా, పొలిటికల్ లీడర్సు వాళ్ళు సఫారీలు ఇచ్చి వాళ్ళ పక్కన ఉండేటువంటి గూండాలు, పోయేదంతా గూండాలు వాళ్ళ ఫ్యామిలీసే కదా. వీళ్ళకి ఏమన్నా మట్టి అంటుతుందా? వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు వాళ్ళని కాపాడుతూ ఉంటుంది. అవి అసుర లక్షణాలు. అంటే నాలాంటి వాళ్లే కదా వాళ్ళు, వాళ్ళు చనిపోతే ఏమైపోతుందా, ఈ డబ్బు కోసం ఇన్ని పనులు చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఆలోచన జ్ఞానం లేకుండా ఉన్నవాళ్ళు అసురులబ్బా, అంతకంటే ఇంకేం లేదు. ఏ ఎలా ఉంటాయి వాళ్ళ లక్షణాలు? అసుర లక్షణాల్లో దంభం. దంభం అంటే కపటం, చెప్పేదొకటి చేసేదొకటి, హిపోక్రసీ అంటారే. లోపలంతా బయటకంతా పిచ్చి పిచ్చి మంచి మంచి గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, కానీ లోపల అలాంటి మంచి భావాలేమీ ఉండవు. ఎందుకు మంచి భావాలు ఉండవని మనకు తెలుస్తుంది? దాన్ని ఆచరణకు వచ్చేటప్పటికే చెయ్యరు, చెయ్యలేరు. ఎందుకంటే డంబం కోసం మాట్లాడారు కానీ నిజంగా చేద్దామని అప్పటికప్పుడు అనిపించినా తర్వాత దాన్ని హోల్డ్ చేయలేరు. అది అసురు లక్షణం. రెండోది ఏంటి? దర్పం. అంటే ఏంటి? ఎక్కడికి పోయినా సరే నేను చాలా గొప్ప, నేను స్పెషల్ అనేది చూపిద్దామని ప్రయత్నం చేసుకుంటూ ఉండడం. చూడండి అన్నిట్లో ఎందులో ఏం చూపించకపోయినా కనీసం డ్రెస్సింగుల్లో బొస్సింగుల్లో మేము స్పెషలు, ఇదిగో నేను ఇలా చేశాను, అక్కడ చేయించాను, ఇక్కడ చేయించాను అని చెప్తుంటారు. అంటే ఏంటి? They want to identify చేసుకోవటం. అంటే అదొక దర్పం అనమాట. ఇదిగో నేను కాబట్టి ఇలా చేయగలిగాను. ఎలా ఉన్నాయండి భోజనాలు? బ్రహ్మాండంగా ఉన్నాయి. వాళ్ళని ఎక్కడి నుంచి పిలిపించానండి? రాజస్థాన్ నుంచి తెప్పి తెప్పించాను, వీళ్ళని ఎక్కడి నుంచి అన్నారు. ఎన్ని తెప్పించినా నువ్వు నూట యాభై రెండు వందల ఐటమ్స్ పెట్టినా ఉండేది ఇంత బొజ్జ, ఎంత తినగలుగుతారు అనేటువంటి విషయం ఈ దంభంతో దర్పంతో మనం దాటిపోయాం. అంటే ఏంటి? భౌతికంగా మన అలా దర్పం అలా గో చేస్తుందన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు ఎవరో అసురులు సపరేట్ ఉన్నారని కాదు, మనం అందరి దగ్గర ఉన్నది అసురు లక్షణమే. ఈ జ్ఞాన లక్షణం ఉన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు అలా తేలుతారేమో మనకు తెలియదు, కానీ మనం మాత్రం ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర అందరి దగ్గర ఇవే ఉంటాయి. దర్పం, తర్వాత అభిమానం, అంటే నేనే గొప్ప, నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు, నాది నాది అనేటువంటి అభిమానం. ఇప్పుడు ఏదన్నా చూడండి, ఎంతసేపు చెప్పినా వాళ్ళ గురించి వాళ్ళు చెప్తారు కానీ పక్క వాళ్ళకి ఏమన్నా కావాలా, అవసరమా, ఎలా ఉన్నారు అని అడిగేవాళ్ళు లేరు. మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మా మా రత్న కృష్ణ కిషోర్ ఎక్కడున్నాడో తెలియదు కానీ ఆ అబ్బాయి ఎప్పుడో టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే అన్నాడు, ఏముంది మేడం ఫోన్లు వస్తే న్యూస్ రీడింగే కదా అంటాడు. నేను ఎప్పుడైతే I never forget that word. ఎవరు ఫోన్ చేసినా అంతే, మీరు ఎలా ఉన్నారని ఎవరు అడగరు, వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ మనకి చెప్తూ ఉంటారు. అంటే అదేంటి పాపం, దానికి తప్పు కాదు, అభిమానం, వాళ్ళ మీద వాళ్ళకి అభిమానం, వాళ్ళ శరీరం మీద అభిమానం, మన బంధువుల మీద అభిమానం, మన ఆస్తుల మీద అభిమానం, మనం చేస్తున్నటువంటి పనుల మీద అభిమానం. అంటే ఇప్పుడు నీకు సత్ ఇప్పుడు మంచి లక్షణాలు ఏం చెప్పాడు? ఆ పనులు అయిపోతున్నాయి, నువ్వు చేయటం లేదు అన్నప్పుడు నువ్వు ఏం చేసావు అనేది నీకు గుర్తుండదు. ఆ గుర్తుండనటువంటి స్థితి కనుక మనకు వచ్చిందంటే దైవ లక్షణం. నేను చేశాను, నేను చేశాను, నేను చేశాను అన్నావంటే నీకు అది అసుర లక్షణం. దానికి దానికి నువ్వు ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని నువ్వు బ్యాంక్ అకౌంట్లో వేసుకోవాల్సిందే. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు? క్రోధం. అంటే విపరీతమైన కోపాలు, క్రోధం. వాళ్ళ మాట వినలేదనుకో పిచ్చ కోపం వచ్చేస్తుంది. అది కూడా అసుర లక్షణమే. అసలు నీ మాట ఎందుకు వినాలి? ఎవరికి మీకు మీద నీకు రైట్ ఉంది? ఈ భూమి మీద మనకు అసలు rights of rights rights off అనమాట. అసలు ఎవ్వరి మీద లేవు, కానీ వస్తుంది. ఎందుకు? మన అనుకున్న వాళ్ళు మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా పనిచేస్తున్నప్పుడు ఒక్క సెకండ్ వస్తుంది. అప్పుడు వెంటనే దాంట్లో నుంచి బయటపడి ఈ భూమి మీద ఎవ్వరు ఎవరికి బంధువులు లేరు, శత్రువులు లేరు, మిత్రులు లేరు. ప్రతి చోట స్వార్థం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఈ స్వార్థం అప్పుడు ఒక స్వార్థం, ఇప్పుడు ఒక స్వార్థం మారిపోతూనే ఉంది. మరి ఈ స్వార్థానికి నేనంత స్ట్రగుల్ పడాల్సిన అవసరం ఉందా? ఓకే, let it be అని మన్ని మనం గుర్తించుకొని ఆ భగవతత్వంలోకి ఉండగలగ ఉండగలగడం జరగాలి. కానీ అసురు లక్షణంలో ఉండదు. ఆ క్రోధం పెంచుకుంటూనే ఉంది. సంవత్సరాలు సంవత్సరాలు పలుక్కోరు క్రోధం. ఎందుకు? ఏదో అవతల వాళ్ళు ఏదో చేశారని. ఏం చేసుంటారు? వా వాళ్ళ దృష్టితో వాళ్ళు ఆలోచించారు. నీ దృష్టి నువ్వు కూడా ఒక్కసారి దిగి అవతల వాళ్ళ దృష్టితో ఆలోచించు. ఆలోచించరు. ఎవరు అహం కదా, రాక్షస గుణం కదా, వాళ్ళ మీద వాళ్ళే ఆలోచించుకుంటూ ఉంటారు. అంతే కదా. లేకపోతే తినే పదార్థాల్లో చచ్చిపోయే క్యాన్సర్ వచ్చే మెటీరియల్ కలపడం ఏంది? అసుర గుణం కాకపోతే. మరి ఇంత విజ్ఞానం పెరుగుతుంది, ఇంత పిసరంతా కూడా జ్ఞానం ఉండదు కదా. పాలలో ఏవో కలపడం ఏంటి అంటే ఏంటి? ఎవరెట్లా చచ్చినా పర్వాలేదు, నాకు డబ్బులు వస్తే చాలు అనేటువంటి రాక్షస లక్షణం అనమాట. అంటే ఏంటి, వాళ్ళకి ఎంత క్రోధం ఉంటుంది? క్రోధంగా క్రోధం అంటే అసలు లెక్క కూడా పెట్టరు కదా, ఏదైనా జరగనీలే అని. అంటే అభిమానం, క్రోధం. తర్వాత కఠినత్వం. అంటే దానికి కారణం ఏంటి? ఏమన్నా జరగనీలే అనే పదం వచ్చిందంటే ఏంటంటే కఠినం. మనం ఏదైనా కొన్ని సినిమాల్లో కొన్ని ఇన్సిడెంట్స్ చూసినా పాపం ఇలా చేశారే వీళ్ళు, ఇలా అయిపోయారే, వాళ్ళు కూడా మానవులే కదా అనిపిస్తుంది. కాకపోతే అందరివి అనుభవాలే కాదనే మనం, అయినా సరే కొంచెం మెత్తగా అనిపిస్తుంది. ఇక్కడేంటి, ఎవరు పోయినా మనకు అనవసరం, కఠినం అనమాట. నాకు అనుకున్నవి నాకు జరగాలి అని. ఆ తర్వాత అజ్ఞానం మొదలైనవి అసురీ స్వభావం గలవాని లక్షణాలు. వీటన్నిటికీ కారణం ఏంటి? ఈ భౌతిక శరీరమే సత్యము, నా మనసు ఆలోచనలే సత్యము, నా కోరికలే సత్యం అనేటువంటి విషయం అజ్ఞానం. అసలు పరమాత్మ తత్వ సృష్టి వ్యక్తం అవడానికి కారణం ఏంటి? ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక మాయా ఆలోచన, మాయాశక్తిని పట్టుకొని ప్రకృతి అంతా వ్యక్తమైందన్నాడు. మరి నా సృష్టి కారణం ఏంది? నేను తయారు చేసుకుంటున్న నా సృష్టి అంతా నా అజ్ఞానం. ఈ అజ్ఞానంలో దెబ్బపడిన తర్వాత అనవసరంగా ఇటు పరిగెత్తాను, వీటికి పోకూడదు అని చిన్నగా దైవ లక్షణాలకి రావడం జరుగుతుంది. అంటే ఏంటి, ఏ లక్షణం శాశ్వతంగా ఏం ఉండదు. అంటే ఏంటి, మన్ని మనం మార్చుకుంటూ మనం మనం ఎక్స్పీరియన్స్ కనుక చేసుకుంటూ దైవ లక్షణం వల్ల నాకు ఇంత ఆనందంగా ఉందని కనుక గ్రహించినప్పుడు చిన్నగా దైవ లక్షణానికి జరుగుతుంది. అంతే కదా. ఎన్ని వేల కోట్లు పెట్టినా రహస్యంగా దాచిపెట్టిన డబ్బు ఎవరికి పనికొస్తుంది? అంతే కదా. రేపు ఏదైనా అనవసరమైన డబ్బు అనేటప్పటికీ వాళ్ళ హెల్త్లు పాడైపోతాయి. ఎవరి వల్ల అంటే ఊరికే వచ్చిన డబ్బుని ఈజీగా ఖర్చు పెట్టేస్తారుగా, దాని విలువ ఏం తెలుస్తుంది? మనం ఎంతమందిని చూసుంటాం ఇన్ని సంవత్సరాల్లో అన్యాయంగా వచ్చిన అన్యాయార్జిత విత్తం. మా మదరిన్లా కూడా అంటుంటారు, అన్యాయంగా ఆర్జించిన విత్తం అట పదకొండు సంవత్సరం అంటే ఏంటి, పదకొండు సంవత్సరాలు పర్వాలట మెయింటైన్ చేస్తారట. తర్వాత వీళ్ళు నిజంగా సంపాదించుకున్న డబ్బు కూడా పోతుందట. అంతే కదా పాపం. ఇప్పుడు మనకి ఇన్కమ్ ట్యాక్స్లు వాటిలో ఉంటే వాళ్ళ డబ్బులు కూడా తీసుకొచ్చి అన్ని లెక్కలు పెడతారు కదా. ఆ స్థితికి వెళ్లకుండా ఉండాలి అంటే మనం దైవ లక్షణాలను పెంచుకోవాలి. దైవ లక్షణాలు రావాలంటే మన మానసిక శక్తి బ్యాలెన్స్ కావాలి. భగవద్గీతలో చెప్పిందల్లా మన మనసును మనం మంచి వైపు కనుక వెళ్ళగలిగితే నువ్వు భగవతత్వాన్ని దగ్గర ఉన్నప్పుడు నీకు ఏ వస్తువు ఉన్నా ఏం డబ్బులు లేకపోయినా కూడా నువ్వు ఆనందంగా ఉంటావు అనేటువంటి విషయం చెప్పటం జరిగింది. చూద్దాం, రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.